అయితే సీతారామ ప్రాజెక్టుకు బీఆర్ఎస్ నేతలు బొమ్మలు మాత్రమే గీస్తే తాము పూర్తి చేశామని మంత్రి పొంగులేటి చెప్తున్నారు. మరి దీనికి మీరేమంటారు? క్రెడిట్ ఇప్పుడు ఎవరు తీసుకోవచ్చు అంటారు?
చాలా చాలా హాస్యాస్పదం. అంటే క్రెడిట్ ఎవరు తీసుకున్నా ఖమ్మం జిల్లా రైతాంగానికి నీళ్లు రావడము, ఖమ్మం జిల్లా రైతులకు అందరికి కూడా అవసరమైనటువంటి సీతారాం ప్రాజెక్టు ద్వారా నీళ్లు రావడం అనేటువంటిది అందరం కూడా స్వాగతించాల్సినటువంటి అంశం. అయితే సీతారామ ప్రాజెక్ట్ని గతంలో ఉన్నటువంటి ప్రాజెక్టు ఇప్పుడు నిర్మించినటువంటి ప్రాజెక్టుకు చాలా తేడా ఉంది. గతంలో ఇరవై ఇరవై ఏడు టీఎంసీలో ఉన్నటువంటి నీటి నిలువని ఇవాళ అరవై ఏడు టీఎంసీలకు పెంచేటువంటి రిజర్వాయర్ నిర్మించుకోవడం, అట్లాగే మూడు లక్షల ఎకరాలు ఉన్నటువంటి ఆయకట్టుని దాదాపుగా ఆరు ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలకు ఆయకట్టు పెంచడం పెంచడమే కాదు, దీనికి సీతారామ ప్రాజెక్ట్ అని పేరు పెట్టుకొని దాదాపు ఏడు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపుగా తొంభై శాతం పనులు పూర్తి అయినటువంటి మాట వాస్తవం, అందరికీ తెలిసినటువంటి అంశం. ఇవాళ మంత్రి గారు కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పారు, వాళ్ళు ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు ఖర్చు చేశారు, మేము ఐ ఐదు వందల కోట్ల లోపు పనులు చేసి మేము దీన్ని ప్రారంభించుకుంటున్నామని. దాని ప్రకారమే తొంభై శాతం పూర్తి అయినటువంటి పనులని అలా ప్రారంభిస్తూ ఉన్నారు. మేము ఆ ప్రాజెక్టు ప్రారంభించడం మంచిదే, పది శాతమైనా ఖర్చు చేసి ప్రారంభించడం మంచిదే, కానీ మేము మొత్తం మేమే చేసినాము ఆరు నెలలు అనేటువంటి ఒక ప్రచారం, అంటే ఏదో వచ్చిన ఎనిమిది నెలలు, దాదాపు ఎనిమిది నెలలు కావస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఇచ్చిన హామీల అమల్లో చాలా వైఫల్యాలు ఉన్నాయి. ఏ ఒక్క హామీని కూడా సరైనటువంటి రీతిలో అమలుపరచనటువంటి స్థితి. రెండవది, ఇవాళ రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ కానీ, అట్లాగే రైతు భరోసా కానీ, లేకుంటే కౌలుదారులకు ఇచ్చేటువంటి రైతు కూలీలకు కానీ, ఇవన్నీ కూడా రైతులకు ఇచ్చినటువంటి ఏ హామీని అమలు చేయలేదు. కాకపోతే చేస్తున్నది ఏంటంటే, గతంలో మేము దాదాపుగా పూర్తి చేసినటువంటి ప్రాజెక్టులని మా మేము మొత్తం కంప్లీట్ చేస్తే ఇలా రిబ్బన్ కట్ చేసేటువంటి పని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది వాళ్ళు క్రెడిట్ అనుకుంటే అనుకోనియండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ మొత్తం తెలంగాణ ప్రజలకు కానీ, ముఖ్యంగా కరీంనగర్ ఖమ్మం జిల్లా ప్రజలకు అందరికీ కూడా ఈ ప్రాజెక్ట్ ఎట్లా వచ్చింది, గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో, అప్పుడు ఇప్పుడు అందులో ఉన్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కానీ, అప్పుడు ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, పువ్వాడ అజయ్ కానీ, మొత్తంగా ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి అనేక మంది ప్రజాప్రతినిధులు ప్రజలకు ఆకాంక్షల కోసం సీతారాం ప్రాజెక్టు తొందరగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారికి విన్నవించి దాదాపుగా ఏడు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఇవాళ సీతారాం ప్రాజెక్టు వాళ్ళు క్రెడిట్ తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదు. కానీ పదే పదే బీఆర్ఎస్ పార్టీ ఏమి చేయలేదు అనేటువంటి ఏ ప్రచారాన్ని అయితే ఇవాళ విస్తృతంగా చేస్తూ ఉన్నారో అది సరైంది కాదనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తూ ఉన్నాం.